హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఇంజెక్షన్ లోడ్ చేయడం ఎలా అని చూపించబోతున్నాను ఈ వీడియోలో. ప్యాన్ ఇంజెక్షన్ ఎలా లోడ్ చేయాలి అని మీకు చూపించబోతున్నాను. ప్యాన్ ఇంజెక్షన్ 2 ml అయినా చేయొచ్చు, 5 ml అయినా కూడా చేయొచ్చు. మనము ఓన్గాను లోడ్ చేయొచ్చు. చూపిస్తున్నాను మీ అందరి కోసం ప్యాన్ ఇంజెక్షన్ ఎలా లోడ్ చేయడము ఈ వీడియోలో చూసేయండి. ఇలా 2 ml సిరింజ్లో డిజిటల్ వాటర్ వచ్చి ఉంటుంది. ప్యాన్ ఇంజెక్షన్కి డిజిటల్ వాటర్ తీసుకోవాలి. 2 ml చేయొచ్చు, 5 ml చేయొచ్చు. ఇలా తీసుకొని ఇందులోకి వేసి పుష్ చేయాలి. పుష్ చేసి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఎయిర్ తీసేసి ఇప్పుడు 2 ml ఇలా ఫిల్ చేయాలి. అంతే, ఈజీ. చూసారు కదా, ప్యాన్ ఇంజెక్షన్ ఈ విధంగా లోడ్ చేస్తారు. ఇది గ్యాస్ట్రిక్కి వస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.